మన ఆధార్ కార్డ్కి ఏ మొబైల్ నంబర్ లింక్ ఉందో తెలుసుకోవడం ఎలా అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. గూగుల్ సెర్చ్ బార్లో మై ఆధార్ లేదా ఆధార్ అని టైప్ చేయాలి. ఆధార్ అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మొదటి క్లిక్ UIID లింక్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మై ఆధార్ అని కనిపిస్తుంది. దానిపైన కర్సర్ ఉంచగానే ఇక్కడ ఆధార్ సర్వీసెస్ అని కనిపిస్తుంది. అందులో ఉన్నటువంటి మొదటి లింక్ని క్లిక్ చేయాలి. మొదటి ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇలా వస్తుంది. ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. Welcome to my Aadhaar అని కనిపిస్తుంది. Welcome to my Aadhaar అని కనిపిస్తుంది. కిందికి స్క్రోల్ చేయాలి. కిందికి స్క్రోల్ చేసిన తర్వాత బుక్ అన్ అపాయింట్మెంట్ అని కనిపిస్తుంది. దాని పక్కనే చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అని కనిపిస్తుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ని ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కెపాచిని ఎంటర్ చేయాలి. కెపాచిని ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ పైన క్లిక్ చేయాలి. వెంటనే ఇక్కడ ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని కనిపిస్తుంది. మీ ఏజ్, మీరు ఆడా మగ, మీ స్టేట్, చివరికి మీ యొక్క మొబైల్ నెంబర్లోని చివరి మూడు అంకెలు కనిపిస్తాయి. చివరి మూడు అంకెలు కనిపిస్తాయి. ఈ నెంబర్ మీది అవునో కాదో తెలుసుకొని, ఒకవేళ మీది కాకపోతే గనక మొబైల్ నంబర్ ఒకవేళ మీది కానట్లయితే వెంటనే దగ్గరలోని ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క మొబైల్ నెంబర్ని
అప్డేట్ చేసుకోండి.